Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ టు Afternoon vlog అనమాట. నేను మార్నింగ్ నుంచి Afternoon వరకు ఇంట్లో ఏమేం పనులు చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్లో. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please consider subscribe to my channel. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఓకేనా? ఇంకా మార్నింగ్ మార్నింగే లేచానన్నమాట. ఇంకా లేచేసి మా హస్బెండ్కి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంటి ముందైతే ఊడ్చేసి తుడిచి ముగ్గు పెట్టేశాను అనమాట. తను ఉన్నప్పుడే చేసేస్తాను అది మాత్రము. ఇంకా నెక్స్ట్ తను వెళ్ళిపోయాక ఇంకా నేనైతే ఇల్లంతా ఊడ్చేస్తానండి. త్రిబుల్ బెడ్రూమ్ అనమాట మా హౌస్. ఇంకా అదంతా ఇల్లు ఊడ్చి తుడిచేసరికి నాకు 45 మినిట్స్ వరకు పడుతుందండి. ఎందుకంటే అన్ని దులుపుకోవాలి, దులుపుకున్న తర్వాత ఇంకా ఊడ్చి తుడిచేసరికి అయితే 45 మినిట్స్ వరకు అయితే పడుతుంది అనమాట. లాస్ట్ మంత్ వరకు సర్వెంట్ ఉండేది, కానీ నాకే అసలు ఏం ఎక్సర్సైజ్ చేసినట్టు ఉండట్లేదు అన్నట్టు ఇంకా తనైతే తీసేశాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజైతే నేనైతే వాష్రూమ్స్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేసి కొన్ని మా హస్బెండ్ షర్ట్స్ ఉండే అనమాట, ఇంకా అవన్నీ ఉతికేసాను. ఉతికేసి ఇంకా మా పెద్ద పాపకైతే ఇచ్చాను అనమాట. ఇంకా తనైతే హ్యాంగర్కి అయితే ఆరేస్తుంది. తన స్నానం అయితే అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు మార్నింగే తనైతే బాస్కెట్బాల్లో కోచింగ్లో జాయిన్ చేశామండి. ఎర్లీ మార్నింగ్ 6 to 7 అనమాట క్లాసు తనకి. ఇంకా తన క్లాస్ నుంచి వచ్చేసి తను కూడా ఫాస్ట్గా స్నానం చేసేసింది, తల స్నానం. ఎందుకంటే బాగా స్వెట్ వచ్చినట్టుంది ఆ రోజు, దట్టు వాళ్ళకి హాలిడే అనమాట. ఇంకా అందుకోసమే తల స్నానం అయితే పోసేసాను. ఇంకా బాత్రూమ్స్ క్లీన్ చేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అవుతున్నాను అనమాట. ఇంకా అంతలో ఇంకా మా చిన్న పాప చూసారు కదా, బట్టలు ఫోల్డ్ చేస్తుందన్నమాట తను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ నేను ఏం క్రీమ్స్ అనేవి ఏం వాడనండి, ఓన్లీ మాయిశ్చరైజర్సే వాడితే. సన్ స్క్రీన్ అయితే కంపల్సరీ అనమాట. ఫస్ట్ అయితే ఆ న్యూట్రిడము మాయిశ్చరైజర్ రాసేసుకుంటాను. రాసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి సన్ స్క్రీన్ అయితే రాసేసుకుంటానండి. ఇంకా రాసేసుకొని నెక్స్ట్ మా పిల్లలిద్దరేమో అక్కడ హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడేమో వీడియో వచ్చేసి ఏంటంటే మా పెద్ద పాప తీస్తుంది. యాక్చువల్గా పిల్లలిద్దరూ అంటే మా చిన్న పాప వాళ్ళ ఫ్రెండ్ వచ్చారనమాట. ఏదో రాసుకునేది ఉంది అనేసి తనైతే వచ్చిందనమాట. ఇంకా తను వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరైతే వాళ్ళైతే రాసుకుంటున్నారు. ఇంకా పెద్ద పాప అయితే వీడియో అయితే తీస్తుందన్నమాట. ఇంకా నేను వచ్చేసేమో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తనతో ఏదో ఒక విషయం గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఎన్ని పనులున్నా లేకపోయినా ఫస్ట్ అయితే నేనైతే ఇంట్లో అయితే దీపం పెట్టాలండి. మ్యాక్సిమం ఇంట్లో మా హస్బెండ్ ఉంటే ఆయన్నే పెడతారు, కానీ ఫ్రైడే అంటే మండే టు ఫ్రైడే వరకు మార్నింగ్ మాత్రము ఇంకా నాదే అనమాట పూజ సెక్షను. ఇంకా రెడీ అయిపోయి వచ్చేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ చేసేసిన తర్వాత నేనేంటంటే డైలీ అంటే ఇప్పుడు మండే అనుకోండి, శివుడికి సంబంధించింది, అదేవిధంగా ట్యూస్డే అనుకోండి అమ్మవారివి. డైలీ మాత్రము కంపల్సరీ కనకధార స్తోత్రం అయితే చదువుకుంటారనమాట. 3 టైమ్స్ కాకపోయినా 1 టైం అయితే కంపల్సరీ చదువుతాను. ఇంకా నెక్స్ట్ అష్టలక్ష్మి స్తోత్రం, అలా లలిత సహస్రనామం ఫ్రైడే అయితే అలా అయితే చదివేసుకుంటాను డైలీ. ఇంకా చదువుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీలోకి పల్లి చట్నీ చేశాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే మార్నింగ్ నాకు వీడియో షూట్ చేయడం కుదరలేదండి. ఎందుకంటే మా హస్బెండ్ మా పెద్ద పాప ఇద్దరు వాళ్ళు, మా హస్బెండ్ ఏమో వాకింగ్కి, ఇంకా మా పెద్ద పాప ఏమో బాస్కెట్ బాల్కి వెళ్ళిపోతారు కాబట్టి నాకు వీడియో తీయడానికి ఎవరు లేకుండా అయిపోయింది మార్నింగ్. ఇంకా అందుకోసమే మార్నింగ్ మా హస్బెండ్కి ప్రిపేర్ చేసిన లంచ్ బాక్స్ గురించి, ఇంకా ఈ చట్నీలు ఇడ్లీల గురించి వీడియో షూట్ చేయడం అయితే కుదరలేదనమాట. ఇంక చిన్నదేమో పడుకుంటుంది. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే స్నానం అయిపోయిన తర్వాత వెంటనే ఇంక మిషన్లో బట్టలు అయితే వేసేసాను. చెప్పాను కదా మార్నింగ్ మా హస్బెండ్ అయితే షర్ట్స్ ఉతికేసాను. ఇంకా రిమైనింగ్ ఉంటే ఇంకా నా స్నానం తర్వాత వాటిని వేసేసాను. ఇంకా అవి కూడా అయిపోయాయి. ఇంకా వాటి అయిపోయిన తర్వాత ఇంకా వాటిని అయితే ఆరేస్తున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత బాల్కనీలో బట్టలు ఆరేయాలంటే చాలా వేడిగా ఉంటుందండి. ఇంకా అందుకోసం స్నానం నుంచి వచ్చేసినామా ఫస్ట్ మిషన్లో బట్టలు వేసేసి ఆ బట్టలు ఆరేసినామంటే ఇంకా బాల్కనీలోకి వెళ్ళాల్సిన అవసరం ఏమి ఉండదు. మళ్ళీ చల్లగాలి వచ్చినప్పుడు మాత్రమే ఆ బాల్కనీలోకి మాత్రమే వెళ్తాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లంచ్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇక లంచ్కి ఏంటంటే ఆ రోజు గోరుచిక్కుడుకాయలు మార్నింగే ఉడకబెట్టానండి. అందుకోసమే కొబ్బరికాయలు కూడా ఉంటాయి. కొబ్బరికాయలు అంటే సాటర్డే రోజు హనుమాన్కి పూజ చేయించినప్పుడు గుళ్ళో కొట్టాం కదా, అది పచ్చి కొబ్బరి ఉందన్నమాట. ఇంకా అందుకోసమే ఏంటి గోరుచిక్కుడుకాయ పచ్చి కొబ్బరి వేసేసి ఫ్రై చేద్దాము అన్నట్టు ఇంకా గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవండి వైట్ బొబ్బర్లు అండి. ఇవి ఆ రోజు నైట్ కోసం అనేసి నానబెడుతున్నాను అనమాట. ఎందుకంటే నైట్ డిన్నర్కి ఇదే అనమాట మాకు. ఇంకా పిల్లలు కూడా తింటాము అన్నారు. ఇంకా సర్లే అన్నట్టు వైట్ బొబ్బర్లు తినక చాలా రోజులు అయిందని ఇంకా వైట్ బొబ్బర్లు అయితే నానబెట్టేస్తున్నాను. ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చాము అంటే మా చిన్న పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ రీసెంట్గా స్టార్ట్ చేశారండి బిజినెస్. వాళ్ళ దగ్గర తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ జీలకర్ర ఆవాలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా దంచేసి వేసాను అనమాట. ఇంకా వేసేసిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా వాటిని కలుపుతున్నాను అనమాట. ఏంటో అండి నా ఈ మామూలుగా షార్ట్స్ అవి ఇవి వాటిని బాగానే రికమెండ్ చేస్తుందిలే కానీ వీడియోస్ని that daily వీడియోస్ని అసలు యూట్యూబ్ ఎందుకు రికమెండ్ చేయట్లేదా అన్నట్టు అర్థం కావట్లేదండి నిజంగా. నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానులే కానీ నా ధ్యాస మొత్తము అసలు ఎందుకు నా డైలీ వ్లాగ్స్ యూట్యూబ్ రికమెండ్ చేయట్లేదనే ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. థంబ్నెయిల్ ఏమైనా కరెక్ట్గా చేయట్లేదా ఏంటా అనేది ఆలోచిస్తున్నాను అనమాట. ఒక 3 వీక్స్ ఏమో డైలీ వ్లాగ్స్ మంచిగానే రికమెండ్ చేస్తుంది. ఇంకా కొన్ని రోజులేమో షార్ట్స్ రికమెండ్ చేస్తుంది అనమాట. మీరు అనుకుంటున్నారేమో ఎప్పుడు చెప్పిందే చెప్తుందేమో అని, కానీ నా బాధ మాత్రం అదే అండి. నిజంగా నా డైలీ వ్లాగ్స్ని యూట్యూబ్ రికమెండ్ చేయాలండి. రికమెండ్ చేస్తేనే అప్పుడు నాకు కొంచెం రీచ్, వాచ్ టైం అనేది త్వరగా రావడానికి ఛాన్స్ ఉంటుందని నా ఆతృత అనమాట, ఆరాటం అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని, ఇంకా నేను ముందే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట గోరుచిక్కుడుకాయ. కొంచెం సాల్ట్ వేసేసి లైట్గా వాటర్ వేసేసి ఇంకా గోరుచిక్కుడుకాయ కూడా వేసేసాను అనమాట. వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత లైట్గా కారము, లైట్గా ఉప్పు, ధనియాల పౌడర్ వేసేసుకొని పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. ఇంక ఈరోజు తెలుసా ఫస్ట్ టైం అండి నేను ఇవి ఏంటంటే శనగపప్పు, ఈ శనగపప్పును సాబుదానా వేసేసి బెల్లం వేసేసి ఏంటి పాయసం లాగా చేశారన్నమాట. అది ఫస్ట్ టైం చేసేసరికి మా పిల్లల ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు, ఎలా ఉందో అన్నట్టు ఇంకా లంచ్ చెయ్యక ముందుకే టేస్ట్ చూస్తున్నారు ఇద్దరు. సరే అన్నట్టు కొంచెం కొంచెం అయితే వేసి అయితే ఇచ్చేసాను వాళ్ళిద్దరికి, బాగుంది అన్నారు. ఇంకా తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి వేసానండి దాంట్లోకి. అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి టమాటా రైస్ మార్నింగ్ మా హస్బెండ్కి చేశానమాట. యాక్చువల్గా ఆ రోజు ఇంకా వైట్ రైస్ ఏం వండలేదు, ఆ రైసే చాలా ఉంది సరిపోయిద్ది అనేసి అన్నారు. కానీ ఏమైందో తెలుసా, కానీ మార్నింగ్ 2 ఇడ్లీలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇంకా ఆ ఇడ్లీలు ఆ టమాటా రైస్ వేసేసుకొని తినేసాము. నేను మా పెద్ద పాప అయితే గోరుచిక్కుడుకాయ ఫ్రై కూడా వేసేసుకొని తినేసామన్నమాట. కానీ మా చిన్నదానికి అసలు గోరుచిక్కుడుకాయ ఫ్రై అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా తనైతే ఫస్ట్ కొంచెము ప్లెయిన్గా తిన్నది టమాటా రైస్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంచెం కర్డ్ వేసుకొని అయితే తినేసింది అనమాట.
తింటే కదా తెలిసేది బాగుందో లేదో అని. చాలా.
ఇదిగోండి ఇది నా ప్లేట్ అనమాట. ఫస్ట్ ఒక ఇడ్లీ వేసేసుకొని నెక్స్ట్ కొంచెం టమాటా రైస్ కొంచెం గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే వేసేసుకొని నెక్స్ట్ కర్డ్ తోటి అయితే లంచ్ అయితే తినేసాము. ఇంకా లంచ్ తినేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి మా సర్వెంట్ తోమేసి పోయింది కదా, ఇంకా ఆ గిన్నెలు అయితే సర్దేస్తున్నాను.
సమోసా.
అంతే కదండి, ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో చేసే పనులు ఏముంటాయి చెప్పండి. వంటలు వండుకున్నామా, గిన్నెలు తోముకున్నామా, బట్టలు ఆరేసుకున్నామా, బట్టలు మడత పెట్టుకున్నామా, ఏమన్నా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే మాట్లాడుకున్నామా, ఇంకా మా మమ్మీతో మాట్లాడామా. నా విషయం నా లైఫ్లో మాత్రం ఇవే ఉంటాయండి, ఇంకా అంతకంటే వేరే అయితే ఏం ఉండవు డైలీ మాత్రము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బట్టలు అయితే మా చిన్న పాప మార్నింగ్ కూర్చొని మడత పెట్టింది కదా, ఇంకా మా హస్బెండ్వి నావైతే తీసుకొచ్చి ఆ బెడ్ పైన పెడతారనమాట. ఇంకా వాటినైతే ఎవరి కబోర్డ్లలో నా కబోర్డ్లో నావి, ఇంకా మా హస్బెండ్ కబోర్డ్లో తన బట్టలు అయితే పెట్టేశారనమాట. ఇదేనండి ఈ వ్లాగ్. మార్నింగ్ నుంచి Afternoon 2 o'clock వరకు నేను చేసిన ఇంట్లో నా పనులు అన్నమాట. ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి friends, and subscribe to my channel and press the bell icon. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు త్వరగా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా, బాయ్.